ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట తొంభై ఒకటవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా వ్యాస మహర్షి సకల జగత్తునకు తండ్రి అయినటువంటి పరమశివునకు, జగన్మాత కళ్యాణమయ్య అయినటువంటి ఆ పార్వతీదేవికి, ఆ విశ్వజననీ జనకులకు వారి కుమారుడైనటువంటి విఘ్నరాజైన గణేశునకు నమస్కరించి ఈ మహాపురాణం వర్ణించినారు అని తెలుసుకుంటున్నాం. అంతేకాదు, ఒకానొకనాటి విషయము నైమిషారణ్యములో నివసించేటువంటి ఆ శౌనకాది సకల మునులు కూడా మిక్కిలి భక్తిభావంతో సూత మహర్షిని ప్రశ్నిస్తున్నారు. ఓ మహానుభావ సూత మహర్షి, మీరు మాయందు వాత్సల్యముతో ప్రేమతో మాకు శివభక్తి తత్వము, శివతత్వ స్వరూప వివరణ, శివపూజ మాహాత్మ్యము, శివ భగవాను యొక్క లీలలు మొదలైనటువంటి అంశములను తెలియజేయవలసిందిగా ప్రార్థన చేశారు. వారి ప్రార్థన మీదట సూత మహర్షి బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఈ మంగళప్రదమైనటువంటి శ్రీ శివ మహాపురాణమును గురించి ఏ విధంగా మనకు తెలియజేసినారు అనేటువంటి విషయములను ఆ శివానుగ్రహము చేత మనము నిత్యము కూడా తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున భగవంతుడైనటువంటి శివుని యొక్క ఆజ్ఞ చేత సప్త ఋషులు కూడా ఆ పార్వతి యొక్క ఆశ్రమానికి వెళ్ళారు. అలా ఆమెకు శివుని మీద కలిగినటువంటి అనురాగాన్ని పరీక్షించడం కోసం ఆ భగవంతుని యొక్క వృత్తాంతమంతా కూడా తెలిపి స్వర్గధామానికి వెళ్ళారు అనేటువంటి ఇత్యాది అంశములను ఈ రోజు నుండి కూడా మనం తెలుసుకోబోతున్నాం అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, దేవతలు తమ ఆశ్రమములకు వెళ్ళిపోయిన తర్వాత పార్వతి యొక్క తపస్సును పరీక్షించడం కోసం ఆ శంకర భగవానుడు సమాధిస్థితుడయ్యాడు. ఆ స్వామి తనంతకు తాను స్వయంగా పరాత్పరుడు, స్వస్థుడు, మాయారహితుడు అయ్యి కూడా ఉపద్రవశూన్యమైనటువంటి తన యొక్క స్వరూపాన్ని చింతన చేస్తూ ఉన్నాడు. ధ్యేయవ స్వరూపంలో సాక్షాత్తు భగవంతుడైనటువంటి మహేశ్వరుడే విరాజమానుడే ఉన్నాడు. ఆయన గమన జ్ఞానం ఎవరికి కూడా లేదు. భగవంతుడైనటువంటి ఆ వృషభ ధ్వజుడే సమస్తమునకు స్రష్ట పరమేశ్వరుడు. నాయనా నరదా అని బ్రహ్మదేవుడు చెబుతున్నాడు. ఆ రోజులలో పార్వతీదేవి చాలా గొప్ప తపస్సు చేస్తూ ఉన్నది. ఆ తపస్సులకు స్వయంగా ఆ రుద్ర భగవానుడే మిక్కిలి విస్మితుడయ్యాడు, ఆశ్చర్యానికి లోనయ్యాడు. భక్త పరాధీనుడైనటువంటి భోళాశంకరుడు భక్తాధీనుడైనటువంటి కారణము చేత ఆ స్వామి సమాధి నుండి విచలితుడయ్యాడు. అంతేకాదు, కానీ దీనికి వేరు కారణం ఏది కూడా లేదు. తదనంతరము సృష్టికర్త అయినటువంటి ఆ హరుడు, ఆ శివ భగవానుడు వశిష్ఠాది సప్త ఋషులను కూడా స్మరణ చేశాడు. స్మరించగానే వారందరూ కూడా శీఘ్రంగా ఇక్కడికి వచ్చారు. వారి యొక్క ముఖమనందు ప్రసన్నత వ్యాపించి ఉన్నది. వారు తమ యొక్క సౌభాగ్యమును ప్రశంసించుకుంటున్నారు. వారి యొక్క రాకను చూసి భగవంతుడైనటువంటి శివుని యొక్క నేత్రములు ప్రసన్నతతో వికసించినటువంటి కమలంబుల వలె విప్పారి ఉన్నాయి. ఆ స్వామి నవ్వుచూ పలుకుతున్నాడు, ఓ సప్తఋషులారా, మీరందరూ కూడా నాకు హితముని చేసేటువంటి వారు, సమస్త వస్తువులను కూడా తెలుసుకునే నిపుణులు కనుక నా యొక్క మాటను మీరు శ్రద్ధగా వినండి. గిరిజా కుమారి దేవేశ్వరి అయినటువంటి పార్వతి సుస్థిర చిత్తయ్యి గౌరీ శిఖరము అనేటువంటి పేరు కలిగినటువంటి పర్వతం మీద కఠోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నది. ఆమె యొక్క తపస్సు యొక్క ఉద్దేశ్యం నన్ను భర్తగా పొందాలి అని. నన్ను భర్తగా పొందుట ఏ కారణం ఆ తపస్సు? ఓ ద్విజులారా, సప్తర్షులారా, ఇప్పుడు ఆమె స్నేహితురాండ్ర సేవ ఎందు ఉన్నది. అందుచేత ఆమె ఇతర కోరికలను అన్నింటినీ కూడా పరిత్యజించి ఒక ఉన్ ఉత్తమమైనటువంటి నిశ్చయం కూడా వచ్చినది. ఓ మునివర్యులారా, మీరందరూ కూడా నా యొక్క ఆదేశంతో అతడికి వెళ్ళండి. ప్రేమతో ఆమె దృఢత్వమును పరీక్షించండి. మీరు అచ్చట సర్వదా కపటముతో కూడినటువంటి వచనములను, వాక్యములను మాత్రమే పలుకవలెను. ఉత్తమ వ్రతధారుడైనటువంటి ఓ మహర్షులారా, నా యొక్క ఆదేశంతో ఆ విధంగా మీరు చేయవలసింది నేను పలికినటువంటి విధంగా దీనికి మీరు సంశయించవలసినటువంటి అవసరం కూడా లేదయ్యా.
భగవంతుడైనటువంటి శంకరుని యొక్క ఆజ్ఞను పొందినటువంటి ఆ సప్త ఋషులు దీప్తిమతి అయినటువంటి జగన్మాత పార్వతి విరాజమానురాలి ఎక్కడ ఉన్నదో ఆ ఉన్నటువంటి చోటుకి చేరారు. అంత సప్త ఋషులు తపస్సు యొక్క మూర్తివంతమైనటువంటి కఠోర తపస్సు ఆచరించేటువంటి రెండవ సిద్ధిపై ఉన్నటువంటి ఆ ఉమను చూశారు. ఆమె యొక్క తేజస్సు మహత్తరమై ఉన్నది. ఆ అపర్ణాదేవి యొక్క తేజస్సు, ఆమె తన ఉత్తమ తేజస్సుతో మిక్కిలిగా ప్రకాశిస్తూ ఉన్నది. ఉత్తమ వ్రతధారుడైనటువంటి సప్త ఋషులు ఆ యొక్క దేవికి తమ మనస్సుతోనే ప్రణామం చేశారు. ఆమె ద్వారా వారు విశేషంగా పూజితులై వారి యొక్క తలలను ఉంచి ఈ విధంగా అంటున్నారు ఋషులు, ఓ దేవి గిరిరాజ నందిని, మా మాట మీరు వినవలసింది. ఈ తపస్సు ఎందుకు ఆచరిస్తున్నారు ఇంత కఠినంగా మేము తెలుసుకోవాలి అని తలంచుకున్నాం. దీనివల్ల ఏ దేవతను ఏ ఫలాన్ని కోరి పొందగోరుతున్నారు అని ఆ ద్విజులు ఆ సప్తఋషులు ఈ విధంగా అడుగగా, ఆ గిరిరాజ కుమారి అయినటువంటి ఆ పార్వతీదేవి ఉమాదేవి అపర్ణాదేవి అత్యంత గోపనీయమైనప్పటికీ కూడా ఆ సప్తఋషుల ఎదుట సత్యమును మాత్రమే పలికింది అని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు మరలా అంటున్నాడు, ఆ పార్వతీదేవి ఏ మాటలు మధురమైనటువంటి మాటలు ఆ సప్తఋషులతో పలికిందో ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఓ మునీశ్వరులారా, మీరు ప్రసన్న చిత్తులై నా మాటను వినండి. నేను ధ్యానిస్తూ ఉన్నటువంటి ఆ స్వామిని గురించి మీకు తెలుపుతున్నాను. అసం అసంభవములుగా తోచేటువంటి నా యొక్క మాటలను విని మీరు అపహాస్యం చేయవచ్చు, అపహసించవచ్చు. కనుక వాటిని పలుకుటకు సం నాకు సంకోచం కలుగుతూ ఉన్నది. అయినా కూడా మీకు నేను తెలుపుదను. ఏమి చేయదు? నా మనస్సు మిక్కిలి దృఢంగా ఒక మహోత్కృష్టమైనటువంటి కార్యానుష్ఠానమునందు లగ్నమై ఉన్నది. నేను ఆ విధంగా చేయుటకు వ్యవసరాలనైతిని, కార్యశూరురాలయ్యాను. నీటి యందు గొప్ప ఉన్నతమైనటువంటి గోడను కట్టదలుచుకున్నాను. దేవర్షి యొక్క ఉపదేశమును పొంది ఆ నారద మహర్షి నాకు ఉపదేశం చేసి ఉన్నాడు కాబట్టి ఆ దేవర్షి యొక్క ఉపదేశాన్ని పొంది ఆ భగవంతుడైనటువంటి రుద్రదేవుణ్ణి నా భర్త కావాలి అనేటువంటి అనేటువంటి కోరికను నా మనస్సునందు ఉంచుకుని అత్యంత కఠోర తపాన్ని ఆచరిస్తూ ఉన్నా. నా మనోరూపమైనటువంటి పక్షిరెక్కలు లేకుండా హఠముతో ఆకాశం ఎగురుతున్నది. నా స్వామి కరుణా నిధానుడు శంకర భగవానుడే దాని యొక్క ఆశను తీర్చగలడు. పార్వతి యొక్క ఈ మాటలను విన్నటువంటి మునులు ఆ సప్తఋషులందరూ కూడా ఒక్కపాటుగా నవ్వారు. అంత గిరిజాదేవిని గౌరవించుచునే సంతోషంతో ఆ శివ భగవానుడు చెప్పినట్లుగా కపటముతో కూడినటువంటి అసత్యమైనటువంటి సంభాషణ చేశారు, అసత్యమైనటువంటి వచన పలి వచనములను పలికారు అని ఈరోజు మనం తెలుసుకుంటూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షచింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.